వాగీసాధ్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతి వరేణ్య రాజర్షికి చెప్తున్నటువంటి గీతాయోగంలో యోగశాస్త్రంలో అద్భుతమైన అంశాన్ని ప్రస్తావన చేశాడు. జ్ఞానం కావాలంటే సత్సాంగత్యం ఉండాలి. సత్పురుషుల సాంగత్యం చాలా అవసరం. సత్సంగాద్ గుణ సంభూతి ఆపదాం లయయేవచ స్వహితం ప్రాప్యతే సర్వైః ఇహలోకే పరత్ర చ. సత్సాంగత్యం వల్ల మొదట కలిగేది గుణ సంభూతి. గొప్ప మాట అన్నారు. సత్సాంగత్యం వల్ల సద్గుణాలు కలుగుతాయి, ఇందులో సందేహం లేదు. సత్పురుషులతో తిరుగుతూ ఉంటే మన దుర్గుణాల మీద మనకే అసహ్యం వేస్తుంది, వాటిని వదిలించుకోవాలని బుద్ధి పుడుతుంది. ఆ బుద్ధి పుడితే ఒక సుగుణం వచ్చినట్లే. అందుకు సత్సాంగత్యం వల్ల గుణసంపద పెరుగుతుంది. క్రమంగా ఆపదాంలయే వచ, ఆపదలు కూడా తొలగిపోతాయి. స్వహితం ప్రాప్యతే, తనకు ఏది హితమో అది లభిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన అంశం. అదే మోక్షము, దానికి కావలసిన జ్ఞానము, దానికి కావలసిన సామగ్రి. స్వహితం ప్రాప్యతే సర్వైః ఇహలోకే పరత్రచ, ఇహపరాలు రెండూ కూడా లభింపజేసే శక్తి సత్సాంగత్యానికి ఉన్నది సుమా. అందుకు సృష్టిలో ఏది దొరకడమైనా సులభమే కానీ సత్సాంగత్యం దొరకడమే మహాకష్టము. ఇతరత్ సులభం రాజన్ సత్సంగోతీవ దుర్లభం, సత్సంగ అతీవ దుర్లభం యజ్ఞాత్వా న పునర్బంధమేతి జ్ఞేయం తతస్తతః. ఆ సత్సాంగత్యం వల్ల మళ్ళీ పుట్టుక లేకుండా చేయగలిగే శక్తిని దాని ద్వారా మనం పొందగలం అని వివరిస్తూ, దీనివల్ల సత్సాంగత్యం వల్ల జ్ఞానం లభిస్తోంది కనుక జ్ఞానంతో సమానమైన వస్తువు మరొకట్లేదు. సృష్టిలో మనం పవిత్రం కావడం కోసం ఏదోదో చేస్తుంటాం, కానీ జ్ఞానం లభించిందా అన్ని దోషములు తొలగిపోయి పవిత్రులమైపోతాం కనుక నా జ్ఞాన సమతామేతి పవిత్రమితరత్ నృప ఆత్మన్యేవావగచ్చంతి యోగాత్ కాలేన యోగినః. అందుకు మహాత్ముల యొక్క సాంగత్యం వల్ల జ్ఞానం లభిస్తుంది. జ్ఞానంతో సమానమైన పవిత్ర వస్తువు మరొకటి లేదు సుమా. అందుకు మానవుడైన వాడు సత్సాంగత్యం వల్ల క్రమంగా ఏ విధంగా జ్ఞాని అవుతాడంటే భక్తిమాన్ ఇంద్రియ జయీ తత్పరో జ్ఞానమాప్నుయాత్ లబ్ధ్వా తత్పరమం మోక్షం స్వల్పకాలేన యాత్యసౌ. ఒక క్రమాన్ని చెప్తున్నాడు ఇక్కడ. భక్తి కలిగిన వాడు అంటే శాస్త్రముల యందు అఖండ విశ్వాసంతో భగవంతుణ్ణి ఆరాధించడమే భక్తి అని నిర్వచించుకోవాలి. అటువంటి భక్తి కలవాడు, ఇంద్రియ జయము కలవాడు, శ్రద్ధ కలవాడు మాత్రమే జ్ఞానాన్ని పొందగలడు. జ్ఞానం పొందినవాడు మోక్షం పొందగలడు. అందుకు మోక్షానికి హేతువు జ్ఞానము, జ్ఞానానికి హేతువు భక్తి, ఇంద్రియ నిగ్రహము, శాస్త్రమునందు అచంచలమైన శ్రద్ధ, ఇవి ఉండాలి సుమా.
ఇవన్నీ కూడా సాధకుడైన వాడు ganesha gita జాగ్రత్తగా వింటే వాడు బ్రతుకును వాడు తీర్చిదిద్దుకోగలడు. ఏం కావాలో చెప్తున్నాడు, ఎలా పొందాలో చెప్తున్నాడు. అందుకు సత్సాంగత్యం ద్వారా నువ్వు అసలు సత్యాన్ని తెలుసుకో. తెలుసుకుని దాని ద్వారా భక్తిని కలిగి ఇంద్రియ నిగ్రహంతో శ్రద్ధ కలిగి, శ్రద్ధ అనగా గురువాక్యమునందు శాస్త్రవాక్యమునందు విశ్వాసమే, అవి కలిగితే తప్పకుండా నీకు జ్ఞానము, తద్వారా మోక్షము లభిస్తున్నది. భక్తిహీనో అశ్రద్ధధాన సర్వత్ర సంశయీతు యః తస్య శంనాపి విజ్ఞానమిహ లోకోథవా పరః. ఈ వాక్యం నిజానికి నిరంతరం కంఠోపాఠం పెట్టి హృదయంలో దాచుకోవాల్సిన వాక్యం ఇది. భక్తి లేనివాడు, శ్రద్ధ లేనివాడు, అడుగడుగునా సందేహించేవాడు మోక్షం కాదు కదా, ఇహలోక పరలోక సుఖాలు కూడా పొందలేడు అన్నాడు. గొప్ప మాట ఇది. మోక్షం అనేది అల్టిమేట్ పరమం. ముందు ఇహంలో సుఖపడాలన్నా పరంలో సుఖపడాలన్నప్పటికీ కూడా ఉండవలసినటువంటివి భక్తి, శ్రద్ధ, సందేహరాహిత్యం. కానీ అలా కాకుండా భక్తి లేకుండా శ్రద్ధ లేకుండా నిరంతరం సందేహించేవాడు దేన్ని సాధించలేడు. మొత్తానికి సారభూతంగా చెప్తున్నది ఏమిటంటే, నువ్వు పరమాత్మ జ్ఞానంపైనే ఆసక్తి కలిగి దానికోసం ప్రయత్నిస్తూ యోగమనందు ఉంటే కర్మలు చేస్తే అవి నిన్ను బంధించవు. అంటే మానవుడైన వాడు పరమాత్మ జ్ఞానం కోసమై ప్రయత్నిస్తూ దానికి తగ్గట్టుగా ఎంతవరకు చెప్పిన యోగాన్ని ఆచరించినట్లయితే వాడు ఇంకా బంధితుడు కాడు, వాడికి మోక్షం తప్పకుండా లభిస్తుంది. కనుకనే జ్ఞానఖడ్గ ప్రహారేణ సంభూతామజ్ఞతాం బలాత్. జ్ఞానఖడ్గంతోనే నువ్వు ఈ అజ్ఞాన రూపమైన సంసారాన్ని జయించగలవు అని వివరించాక అటు తర్వాత అద్భుతమైన యోగాన్ని వివరిస్తున్నాడు గణపతి. అయితే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే భక్తి ఒకటి, ఇంద్రియ నిగ్రహం ఒకటి. ఈ రెండూ రావాలి అంటే ఏం చేయాలి? దానికి కొన్ని సాధనా మార్గాలు ఇక్కడ బోధిస్తున్నారు. ముందు చెప్పిన విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాడు. అదేమిటంటే కామక్రోధాలను నిగ్రహించుకోవాలి. ఇది చాలా ప్రధానం, బేసిక్ స్టెప్ అంటారు దీన్ని. కనీసం ఇది చేయాలి మొట్టమొదట. ఈ విడిచిపెట్టి గంటల కొద్దీ మనం భగవంతుడి ఆలయాల చుట్టూ తిరుగుతూ కాలక్షేపం చేస్తే దానివల్ల ప్రయోజనం లేదుట. ముందు మనం ప్రయత్నించవలసింది విషయోత్థాని సౌఖ్యాని దుఃఖానాం తాని హేతవః ఉత్పత్తి నాశయుక్తాని తత్రాసక్తో నతత్వవిత్. విషయ సౌఖ్యముల పట్ల తత్వవేత్తలు ఆసక్తి చూపించరు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే విషయ సుఖాలకి దోషాలున్నాయి. ఏమిటా దోషాలంటే ఉత్పత్తి నాశయుక్తాని. అవి ఒకప్పుడు ఉండవు, మధ్యలో వస్తాయి, మధ్యలో వచ్చాయంటే మధ్యలో పోతాయి. ఉత్పత్తి నాశ దోషములు కలిగినవి ఇవాళ సుఖమిచ్చాయంటే క్రమంలో దుఃఖమిస్తాయి కూడా. కనుక సుఖదుఖాలు కలిగించి ఉత్పత్తి నాశములు కలిగినటువంటి విషయ సుఖాలని వివేకంతో గ్రహించిన తత్వవేత్త వాటిపై ఆసక్తి చూపకుండా దూరంగా ఉంచుతాడు సుమా.
ఈ విషయాసక్తి వల్లే కామక్రోధాలు వస్తాయి గనక విషయాసక్తి విడిచిపెడితే కామక్రోధాలు కూడా తొలగుతాయి. విషయాసక్తి విడిచిపెట్టాలి అంటే దృష్టిని విషయముల నుంచి కాకుండా అంతర్ముఖం చేయాలి. ఇది చాలా ప్రధానం. బుద్ధిని అంతర్ముఖం చేసుకోవాలి, నీ లోపల విచారణకి వెళ్ళాలి. అందుకు భగవంతుడు వెలిలో వెతికితే కనబడ్డు, లోచూపు ఉండాలి. అందుకే తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ అంటారు పోతన గారు. ఆ లోనమ్మిన, ఆ లోపల చూపు చాలా ముఖ్యమైన అంశం. అందుకే అంతర్నిష్టో అంతఃప్రకాశో అంతఃసుఖో అంతారతిర్లభేత్. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎవడైతే అంతర్నిష్ఠుడై ఉంటాడో, అంతఃప్రకాశుడై ఉంటాడో, అంతఃసుఖుడై ఉంటాడో వాడు అనంతమైన బ్రహ్మస్థితిని పొందుతాడు సుమా. అతడికి అసందిగ్ధో అక్షయం బ్రహ్మ సర్వభూత హితార్థ కృత్. గట్టి మాట చెప్పాడు ఇక్కడ. అంతర్నిష్ట అంతఃప్రకాశ. కనుక అంతర్నిష్ట కలగాలట. అయితే అంతర్నిష్ట అనేది అంత తేలిక. మానస వనచర వర సంచారము నిలిపి మూర్తి బాగుగా పొడగనే వారు ఎందరో మహానుభావులు అంటాడు త్యాగయ్య. మనస్సు అనే కోతిగాడి యొక్క తిరుగుళ్ళు ఆపి ఆ లోపల నిలపగలగాలి అంటే అది అంత సామాన్యమైన అంశం కాదు. దాన్ని ఎలా సాధన చేయాలి అంటే దానికి ఉపకరిస్తున్నది యోగము అన్నాడు ఇక్కడ. ఇక్కడ యోగం చెప్పేటప్పుడు పతంజలి చెప్పిన యోగం ఇది. అష్టాంగ యోగాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ. అష్టాంగ యోగం వేదాంత శాస్త్రంలో సహకారి, ఇది చాలా ప్రధానం. కానీ అష్టాంగ యోగం మాత్రమే సంపూర్ణం కాదు. కేవలం ఆసన ప్రాణాయామాలతోనే ప్రతి వాళ్ళు తరించిపోతున్నాం, అదే పెద్ద ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మిక సాధన అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. ఆసన ప్రాణాయామాలు మనోనిగ్రహానికి, శరీర ఆరోగ్యానికి సహకరిస్తాయి. ఈ మనోనిగ్రహ శరీర ఆరోగ్యముల వల్ల మనస్సు బుద్ధి తేటగా ఉండి పరమాత్మ యందు నిలబడ్డానికి పనికొస్తాయి. అందువల్లనే యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు పతంజలి. అటు ఇటు చెదిరిపోయే చిత్తాన్ని కుదురు చేసేది యోగము. మనసు కుదురు చేయడానికే యోగము. అందుకు యోగము అంతర్ముఖత్వానికి సహకరిస్తుంది. ఆ తర్వాత అంతర్ముఖత్వంతో చేయవలసింది చాలా ఉన్నాయి. అది భగవదాశ్రయము, భక్తి, జ్ఞాన విచారణ ఇవన్నీ ఉన్నాయి. అంతేగాని కేవలం మనసును కుదురుపరిచినంత మాత్రం లాభం లేదు. ఒక పాత్రలో పాలు పోయాలంటే పాత్రని కడగాలి, అవసరమే. కనుక పాత్ర కడగడం చాలా ప్రధానము అన్నారు. అంతేగాని పాత్రను కడుగుతూ కూర్చోవడమే ప్రధానం కాదు ఇక్కడ. ఆ కడిగిన తర్వాత పాలు పోయాలి, అప్పుడు పాత్ర అంటూ ఉన్నదానికి ప్రయోజనం అది. అందుకు మనస్సు అనే పాత్రని పతంజలి చెప్పిన యోగశాస్త్రము ఒక కుదురునిచ్చి బ్రహ్మజ్ఞానానికి కావలసినటువంటి అర్హతనిస్తుంది. ఆ అర్హతతో అటుపై సాధన చేయాలి. అందుకే యోగము మాత్రమే సంపూర్ణం కాదు, యోగము సహకారి. ఇది తెలుసుకోవాల్సింది. మనసు కుదుట పరిచేదే యోగము. అది పతంజలి చెప్పిన యోగము. ఆ యోగము ద్వారా పొందవలసిన యోగము సమత్వం యోగముచ్యతే అని, అభేద దృష్టి అని, పరమాత్మ ప్రాప్తి అని అది చెప్పబడుతుంది. కానీ యోగముతో యోగము పొందుట అనేది అర్థం చేసుకోవాలి మనం. ఆ యోగము మనసును కుదుటపరిచే యోగం ఎలా చెయ్యాలో వివరిస్తున్నారు ఇక్కడ ganesha gita. కనుకనే ganesha gita ఒక సంపూర్ణం.
ఇందులో చెప్పనిది లేదు, అన్నీ చెప్పాడు ఇక్కడ. జపం చెప్పాడు, అలాగే పతంజలి చెప్పిన యోగం చెప్పాడు. పతంజలి కూడా యోగ శాస్త్రంలో అన్నీ సమన్వయిస్తాడు. అందుకే భారతదేశంలో ప్రతి శాస్త్రము మిగిలిన శాస్త్రాల్ని కలుపుకునే వెళుతూ ఉంటుంది. అందుకని తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంలాగా మనం విడదీసేమే కానీ అవి విడదీయలేదు. జ్ఞానం గొప్పదంటాడు ఒకడు, యోగం గొప్పదంటాడు మరొకడు, ఇవేవీ కాదు భక్తి ఉంటే చాలంటాడు ఇంకోడు, ఇవేవీ అక్కర్లేదు కేవలం ఊపిరి మీద దృష్టి పెడితే చాలంటాడు మరొకడు. మొత్తానికి వీళ్ళందరూ కూడా ఒక ఏనుగు గురించి చెప్పేటప్పుడు గుండ్రంగా ఉందనొకడు, కుచ్చులున్నాయని చెప్పడం, ఆయా అవయవాలు పట్టుకుని మాట్లాడిన వాళ్ళే. కానీ వీటన్నిటి సమన్వయించి చెప్పుకోగలగాలి. ఆ సమన్వయమే భగవద్గీతలో కృష్ణుడు చేశాడు, ఆ సమన్వయమే వేద ఋషులు చేశారు, వేదాంత ఋషులు చేశారు. ఆ సమన్వయాన్నే భగవానుడు Ganesha రూపంతో ఇక్కడ చేస్తూ ఉన్నాడు. అందుకు ఆసనాదులు చాలా అవసరం. ఇవి దేనికి అంటే ఇవి ఆధ్యాత్మిక పురోగతికి చాలా అవసరం. అంతేగాని మేము నిత్యం పూజ చేసేటప్పటికి అయిపోతుందండి, మళ్ళీ ప్రాణాయామాలు ఆసనాలు యోగాభ్యాసాలు కుదరదండి అంటే ఆ పూజల వల్ల ప్రయోజనం లేదు. అలాగని మేము నిత్యం యోగాలు అవి చేసుకుంటున్నాం కనుక పూజ లేదు ధ్యానం లేదండి అంటే అది ప్రమాదమే. ఒకదానితో ఒకటి సహకారి, ఇది తెలుసుకోవలసినది. ఆసనేషు సమాసీన త్యక్త్వేమాన్ విషయాన్ బహి సంస్తభ్య భ్రుకుటీమాస్తే ప్రాణాయామ పరాయణ. ఆసనేషు సమాసీన, ఒక ఆసనమునందు కూర్చోవాలి. ఆసనము యోగశాస్త్రము చెప్పిన ఆసనాల్లో నీకు ఏది అనువుగా ఉన్నదో దాన్ని ఆచరించు. మన శాస్త్రములు నీకు ఏది అనువుగా ఉన్నాయనే మాట చెప్తున్నదండి. అనువుగా ఉన్నాయనే మాటని అలుసుగా తీసుకుని బద్దకిష్టి నాకు పడుకోవడమే గొప్పగా ఉందని చెప్పవచ్చు. అలా చెప్పడం కాదు ఇక్కడ. అందుకే యోగము చెప్పిన ఆసనాల్లో నీకు ఏది సాధ్యమవుతుందో దాన్ని చెయ్యు. అసాధ్యమైనవి చేస్తే ఇబ్బంది పడకూడదు, ఇది తెలుసుకోవాలి. యోగాభ్యాసి కాసింతైనా శరీరానికి బాధ కలిగితే వెంటనే ఆపివేయాలే తప్ప అలాగే కొనసాగించకూడదు. క్రమంగా సాధించాలి, హఠాత్తుగా ఏది రాదు. అందుకే ఆసనేషు సమాసీన స్థిర సుఖమాసనం అంటాడు పతంజలి యోగ సూత్రాల్లో. అది స్థిరమై సుఖముగా ఉన్న ఆసనాన్ని స్వీకరించి త్యక్త్వా ఇమాన్ విషయాన్ బహి, బహిర్విషయముల నుంచి మనస్సును మరల్చు. అందుకే దానికి సహకరిస్తోంది ప్రాణాయామం. అందుకని మఠం వేసుకోగానే నువ్వు కూర్చున్నావు కానీ నీ మనస్సు కూర్చోదు, ఇది తెలుసుకోవాలి. మనస్సును కూర్చోపెట్టాలంటే ఈ శరీరానికి మనస్సుకి మధ్యలో మరొకటి ఉందిట, దాని పేరు ప్రాణం. శరీరం కనబడుతుంది, ప్రాణం కనబడదు. కానీ ప్రాణం ఊపిరిగా తిరుగుతోంది కానీ కొంతమేరకు ఒప్పుకుంటాం కనబడకపోయినా. ప్రాణం కంటే భయంకరమైన మనస్సు, అది అసలు కనబడదు. ప్రాణం కనీసం ఊపిరిగానే కనబడుతోంది, మనస్సే కనబడట్లేదు. దీన్ని బట్టి మనలోనే కనబడని విషయాలు చాలా ఉన్నాయి. మనస్సు కనబడదు, మనస్సు పైన బుద్ధి ఉంటుందట, అది అంతకంటే కనబడదు. ఆ కనబడని బుద్ధికి పైన ఉంటాట పరమాత్మ, ఆయన ఇంకా కనబడ్డు. కనబడని మనస్సుని బుద్ధిని ఎలా ఒప్పుకుంటున్నావో పరమాత్మను కూడా అలాగే ఒప్పుకోవాలి. ఒకదానితో ఒకటి క్రమంగా సాధించాలి. కనబడే వాటి నుంచి కనబడని వాటికి వెళుతూ, కనబడని వాటి నుంచి అసలు కనబడని కనబడే వాటన్నిటికీ మూలమైన పరమాత్మను ఎలా పట్టుకోవాలో అది యోగం, దాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అందుకు స్థిరమైన సుఖమైన ఆసనంలో కూర్చొని భ్రుకుటి యందు దృష్టిని నిలిపి సంస్తభ్య భ్రుకుటి మాస్తే, కనుబొమల నడిమి ప్రాంతమును దృష్టిని నిలపాలి. ఇది ప్రతి యోగశాస్త్రంలో చెప్పిన మాటయే. అందుకే భారతీయ హిందూ ధర్మంలో అన్నీ ఒకటే చెప్తున్నాయి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా నాసాగ్ర దృష్టి అని ఇదే విషయాన్ని చెప్పాడు ఇక్కడ. ప్రాణాయామ పరాయణ, బుద్ధిని నిలపడానికి చేసే సాధనలో ప్రాణాయామం చాలా ప్రధానం. ఆ ప్రాణాయామం చేసేటప్పుడు స్థిర సుఖమాసనమందు కూర్చొని భ్రుకుటియందు దృష్టిని నిలిపి ప్రాణాయామం చెయ్యు అంటూ ఇక్కడ గణేష గీతలో బోలెడు రకాల ప్రాణాయామాలు చెప్తాడు. మన సమయ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నిటి వైపు వెళ్ళడం లేదు, ఇది గురుముఖతః తెలుసుకోవాల్సినవే. అనేక రకాల ప్రాణాయామాలు చెప్పారు ఇక్కడ. ఆ ప్రాణాయామం చేసే పద్ధతులు వివరించాడు. ఈ ప్రాణాయామములన్నీ గురుముఖతః నేర్చుకోవాల్సిందే. అదే పుస్తకాలు చూసో ఇంకేవో ప్రదర్శనలు చూసో నేర్చుకోవడం కాదు, గురువు దగ్గర నేర్చుకోవాలి. అలా ప్రాణాయామముల ద్వారా పూరకం కుంభకం చైవ రేచకం చ తతోభ్యసేత్ అతీతానాగత జ్ఞానీ తతస్యా జగతీతలే. ప్రాణాయామం జాగ్రత్తగా చేయగలిగితే అందులో వివిధ భూమికలు ఉన్నాయి. కేవలం ఊపిరి తీసి వదిలేయడమే కాదు, రేచక పూరక కుంభకములనేటువంటిది ఒక పద్ధతిగా జరగాలి. దానికి ఇతరత్రా సంప్రదాయం చెప్పిన నిత్య నైమిత్తిక కర్మలు తోడవాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, సంధ్యాద్య అనుష్ఠానాలు, అలాగే దేవ పితృకర్మలు, ఇవన్నీ చేస్తూ సాగాలి ప్రాణాయామాది విద్యలు. అలాగా గురుముఖత దీన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రతి విద్యకి గురువు కావాలి. గురు లేక ఎటువంటి గుడికి మోక్షము లేదని చెప్పినట్లుగా ఆ ప్రాణాయామ పరాయణుడైతే ఆ ప్రాణాయామ విద్య ఎంత గొప్పగా తీసుకెళ్తుందంటే, ప్రాణములు మన శరీరంలో తిరుగుతున్న దేవతా స్వరూపాలు. ప్రాణావ అవరుద్రాహ, అందుకే ప్రాణ ఉపాసన చాలా ముఖ్యమైనది. ఈ ప్రాణ ఉపాసన చేయడం వల్ల, ప్రాణాయామం వల్ల క్రమంగా లభించేది భూత భవిష్యత్ వర్తమాన జ్ఞానం కూడా లభిస్తుందట. అది ప్రాణాయామ విద్యకున్న గొప్పతనం. అయితే సంప్రదాయబద్ధమైన సనాతన ధర్మమైన ప్రాణాయామానికి ఇది. అంతేగాని కేవలం ఒక ఎక్సర్సైజుల్లాగా చేసేటువంటి వ్యాయామాల యోగాల గురించి చెప్పడం కాదు, ఇక్కడ యోగ విద్య గురించి చెప్తున్నారు. దానివల్ల క్రమంగా అతనికి రకరకాల విద్యలు అలవడతాయి. ప్రాణాయామం తర్వాత అతడి బుద్ధి అంతర్ముఖమై ధారణ లభిస్తుంది. ధారణ ద్వారా ధ్యానం లభిస్తుంది. ధ్యానము ద్వారా విచారణాదులు జరిగి అతడు సమాధి స్థితిని పొందుతాడు. ఇది పతంజలి యోగ శాస్త్రాన్నంతటినీ ఇక్కడ గణేష గీతలో క్లుప్తీకరించి చెప్పారు. అందుకే గణేశుడు సర్వయోగముల్ని సమన్వయిస్తూ ఇక్కడ వరేణ్యునికి బోధిస్తున్నటువంటి విషయం ఇది. అందుకు పూరక కుంభక రేచకములను అభ్యసించిన ప్రాణి ఈ జగత్తులో త్రికాల జ్ఞానాన్ని తెలుసుకోగలడు. అలా క్రమంగా ధారణని పొందుతాడు. అతడు సర్వలోకాన్ని వశం చేసుకోగలడయ్యా అన్నారు ఇక్కడ. వశం చేసుకోవడం అంటే ఏది కావాల్సిన అది వాడికి దొరుకుతుందని చెప్పడం కాదు ఇక్కడ. సర్వలోకాల్ని వశం చేసుకోగలడు అంటే లోకంలో జరిగే సంఘటనలకి పొంగిపోడు, కృంగిపోడు, స్థిరుడై నిలబడతాడు.
అతడికి ద్వంద్వాతీత స్థితి లభిస్తుంది. ఇది ఆ ప్రాణాయామం అనే యోగ విద్య మనస్సును నియంత్రించి బుద్ధిని నిలుపుతుంది కనుక దీన్ని ఇంత చక్కగా నిగ్రహానికి పనికొచ్చే యోగం గనుకనే కృష్ణ పరమాత్మ దీనికి గొప్ప పేరు పెట్టాడు, ఆత్మ సంయమ యోగము అని పేరు పెట్టాడు. అయితే ఈ ప్రాణాయామ సాధన చేసేటప్పుడు అది గురువు ద్వారా చేసినప్పటికీ దానికంటూ కొన్ని రకాలైనటువంటి ప్రాంతములు జాగ్రత్తగా చూసుకోవాలి. సాధన చేసే స్థలాల ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది. అందుకే ముందు వాటిని శుచి చేసుకోవాలట ఆ చోటుని. శుచి అంటే కేవలం శుభ్రత మాత్రమే కాదు. అందుకే ఇతర సంస్కృతుల్లో శుభ్రత అనే శబ్దం వినబడుతుంది, భారతీయ సంస్కృతిలో శుచి అనే శబ్దం వినబడుతుంది. శుభ్రత అనేది భౌతికమైనటువంటి పరిశుభ్రత, శుచి అనేది సూక్ష్మ జగత్తుని శుద్ధి చేయడం. ఇది చాలా ప్రధానం. సూక్ష్మ జగత్తుని శుద్ధి చేసే ప్రక్రియనే మన వాళ్ళు సదాచారము, శౌచము అని అంటారు. ఇది శాస్త్రములు చెప్పినటువంటి ప్రక్రియ. ఈ సదాచారం ద్వారానే జరుగుతుంది. శుచి అయినటువంటి చోటనే సాధన బలపడుతుంది. ఇది చాలా ప్రధానం. శుచిలో శుభ్రత ఒక భాగం. శుభ్రతలో శుచి కలవకపోవచ్చు, కానీ శుచిలో శుభ్రత ఉంటుంది. శుచి శుభ్రత రెండు అవసరం. అందుకే మనకు పెద్దవాళ్ళు అంటుంటారు శుచి శుభ్రత ఉండాలండి అని. శుచి శుభ్రత రెండూ ఉండాలి, అప్పుడే నిజమైన సిద్ధి. అందుకే సదాచారం పాటించుతూ ఏర్పడినటువంటి స్థితి ఇది. క్రమంగా ఈ సాధన చేసేవాడికి మానవ మానాల్లో, సుఖదుఖాల్లో, శత్రుమిత్రుల యందు సమదృష్టి ఏర్పడుతుంది సుమా. ఆ స్థితి కలుగుతుంది. అందుకే ప్రాణాయామ పరాయణుడే మనస్సు నిగ్రహించి పరమాత్మని ధ్యానించి ఆరాధించేవాడు. అందుకే మనకు పూజలు చేసేటప్పుడు కూడా మొట్టమొదటి ప్రాణాయామం చేస్తారు. ఆ ప్రాణాయామం ఒక అభ్యాసంగా సాగాలి. అప్పుడేదో కేవలం నామకే వాస్తా అన్నట్టు పేరుకు మాత్రం చేయడం లాభం లేదు. అందుకే ప్రాణాయామం నిత్యాభ్యాసం కావాలి అని చెప్తున్నాడు ఇక్కడ. సమో జితాత్మా విజ్ఞాని జ్ఞానేంద్రియ జయావహ అభ్యసేత్ సతతం యోగం యదా యుక్తతమో హి సహ. కర్మేంద్రియాలను నిగ్రహించవచ్చు కానీ జ్ఞానేంద్రియాలను నిగ్రహించడం మహాకష్టంట. కర్మేంద్రియాలను ముందు నిగ్రహించాలి అంటే కాళ్ళుని ఎక్కడ పెడితే అక్కడ తిప్పకుండా మఠం వేసి కూర్చోవడం, చేతిని ఏది పెడితే అది ముట్టుకోకుండా చేతిని నిగ్రహించడం. కర్మేంద్రియాలను నిగ్రహిస్తున్నాం. జ్ఞానేంద్రియాలను నిగ్రహించడం మహాకష్టంట. అంటే దృశ్యాలపై, శబ్దాలపై, స్పర్శలపై, వాసనలపై మనస్సు వెళ్లకుండా నిగ్రహించడమే జ్ఞానేంద్రియ నిగ్రహం. కానీ జ్ఞానేంద్రియాలే ప్రధానమండి. ఇవి ఐదు, మనస్సు ఒకటి ఆరు, మనశ్షష్ఠీంద్రియాని చ అన్నారు ఇక్కడ. ఈ ఆరింటిని కలిపి నిగ్రహించడానికి ఈ ప్రాణాయామం క్రమంగా సాధన చేస్తుంది. ఇలా నిగ్రహపరుడై సాధన చేయాలి. అందుకే జపం చేసినా ప్రాణాయామం చేస్తారు. జపం చేసేటప్పుడు ఏ మంత్రం జపిస్తున్నామో దానితోనే ప్రాణాయామం చేస్తారు. జపం ఉచ్చరించే శబ్దం కాదు, అదొక దివ్యనాదం.
ఆ నాదాన్ని శబ్దంతో ఉచ్చరిస్తున్నావు, శ్వాసతో కూడా కలిపి చూడు అంటారు. ఆ శ్వాసతో కలిపి చేయడాన్నే ప్రాణాయామం అని చెప్తున్నారు ఇక్కడ. అలా ప్రాణాయామంతో జపము, ప్రాణాయామంతో ధ్యానము ఇవన్నీ చేస్తారు. అందుకే ప్రాణాయామాది యోగంతో ఆగిపోకూడదు. ఆ ప్రాణాయామాదుల ద్వారా జపము, తపము, ఆరాధన, ఉపాసన చేస్తూ క్రమంగా విచారణ మార్గంలో జ్ఞానంలోకి వెళ్ళాలి. అందుకే ఒకదానికొకటి అనుబంధములు, ఇది తెలుసుకోవాల్సింది. తప్త శాంతో వ్యాకులో వా క్షుధితో వ్యగ్రచిత్తక కాలేతి శీతేత్యుష్ణే వా అనిలాగ్ని అంబు సమాకులే. ఎలాంటి స్థితిలో ఎలాంటి వాతావరణంలో సాధన చెయ్యకూడదో చెప్తున్నాడు ఇక్కడ. ప్రాణాయామం కానీ, జపం కానీ, పూజ కానీ ఇవి చేసేటప్పుడు, లేదా అంతర్ముఖమైన విచారణ కానీ ఇవి చేసేటప్పుడు కోపంతో మండిపడుతూ చేయరాదు. కోపాది తీవ్ర స్వభావాలు ఉన్నప్పుడు సాధన చేయరాదు. అందుకే అవన్నీ మానేశారండి సాధనలు అన్నాడు ఒక ఆయన. అది కాదు, ఇక్కడ ముందు కోపాలను మానాలి, సాధనను మానకూడదు, వాటిని నిగ్రహించాలి. అందుకే తప్తహ, కోపంతోనో లేదా ఏదో ఒక ఆలోచనతోనో తప్పించిపోతూ సాధన చేయరాదు. అలాగే బాగా బడలిక ఉన్నప్పుడు సాధన చేయరాదు. అదేవిధంగా వ్యాకులత, వ్యాకులత అన్నప్పుడు టెన్షన్, మనస్సంతా కూడా ఏదో వ్యాకులత ఉన్నప్పుడు సాధన చేయరాదు. బాగా ఆకలిగా ఉన్నప్పుడు సాధన చేయరాదు. ఇది కూడా తెలుసుకోవాలి. కొంతమంది ఉపవాసాల పేరుతో శరీరాన్ని బాగా క్షోభ పెడతారు. ఉపవాసం చాలా మంచిదే, కానీ వాడి శరీర స్థితికి తగ్గట్టు ఇవన్నీ చేయాలి. ఒకవైపు వైద్యశాస్త్రం ప్రకారంగా, ఆరోగ్య ప్రకారంగా అసలు పూర్తి ఉపవాసం కూడదు అని చెప్తారు. అయినప్పటికీ కూడా ఏదో శాస్త్రం చెప్పిందని చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే అది నిజానికి శాస్త్ర విరుద్ధమే అవుతుంది, శాస్త్ర సమ్మతం కాదు. అందుకే ఈ వివరణ జాగ్రత్తగా చెప్తున్నాడు ఇక్కడ గణపతి. అందుకు క్షుధిత, బాగా ఆకలి ఉన్నప్పుడు సాధన చేయరాదు. అలాగని బాగా తినేసి సాధన చేయరాదు, ఇది కూడా తెలుసుకోవాల్సింది. అదేవిధంగా వ్యగ్రచిత్తక, మనస్సు అటు ఇటు చల్లా చెదురుగా ఉన్నప్పుడు సాధన చేయరాదు. అందుకే ముందు సాధన కూర్చుని ప్రాణాయామం ద్వారా మనస్సును కుదుటపరుచుకుని శాంతస్థితికి తెచ్చుకుని కోపాది వికారాలు జయించుతూ సాధన చేయాలి. అలాగే ఉన్న వాతావరణంలో కూడా బాగా చలి కానీ బాగా వేడి కానీ ఉండరాదు. కాలే అతిశీతే అత్యుష్ణేవ, తీవ్రమైనటువంటి చలి, తీవ్రమైన వేడి, ఈ రెండు ప్రమాదమే. అంటే సమస్థితి ఉండాలి వాతావరణంలో. అప్పుడే మనం శరీరము సహకరిస్తుంది, మనస్సు సహకరిస్తుంది. అంతేకాదు బయట ఉన్న వేడిమి బట్టి చలి బట్టి ఊపిరిలో కూడా తేడాలు ఉంటూ ఉంటాయి. మనం గమనించం మన ఊపిరిని, మన ఊపిరిని గమనిస్తే అదే పెద్ద సాధన. అలా సాధన చేయాలి. ఆడ తర్వాత తీవ్రమైన గాలి కానీ, అగ్ని వేడిమి కానీ, జలప్రవాహాల తాకిడి కానీ ఉన్న చోట యోగాభ్యాసం చేయరాదు. ఇది వివరిస్తున్నాడు యోగాభ్యాసానికి ఏవేవి స్థితిలో చెప్తున్నటువంటి క్రమంలో. సధ్వనావతి జీర్ణే గోస్థానే స్థాగ్నౌ జలాంతికే కూపకూలే శ్మశానే చ నద్యాం భిత్తౌ చ మర్మరే. ఎక్కువ చప్పుళ్ళున్న చోట కానీ, అదేవిధంగా పాడుపడిన కొట్టాలలో కానీ, బాగా మంటలు పెట్టిన చోటు కానీ, బావి గట్టుల్లో కానీ, శ్మశానాల్లో కానీ, ప్రవహిస్తున్న నదుల్లో కానీ, అలాగే విధంగా గలగలమనేటువంటి ఎండుటాకులు మొదలైనవి చప్పుడు చేస్తున్న చోట కానీ సాధన చెయ్యరాదు. గోడల మీద కూర్చుని సాధన చెయ్యరాదు. అలాగే పారు పాతపడినటువంటి రాతి మందిరాల్లో సాధన చేయరాదు. చైత్యేస వల్మికే దేశే పిశాచాది సమావృతే నాభ్యసేత్ యోగ విద్యోగం యోగధ్యానపరాయణ. ఇవండి అసలు యోగ శాస్త్రాలంటే, ఇవి తెలుసుకోవాలి. పుట్టలు పట్టినటువంటి చోట్ల సాధనలు చేయరాదు, పిశాచాదులు తిరిగే చోట్ల సాధన చేయరాదు అన్నాడు. అయితే అవి తిరుగుతున్నా లేదో మనకే ఎలా తెలుస్తుంది అంటే, ఎక్కడ అనాచార దురాచారాలు ఉంటాయి అక్కడ పిశాచ శక్తులు ఉంటాయి. అందుకు ఈ చాదస్తాలన్నీ కాదండి, యోగా చేస్తే చాలు అంటే చాదస్తాలు ఎంత అవసరమో ఇక్కడ చెప్తున్నాడు గణపతి. అందుకు సదాచారం ఉన్న చోట దుష్టశక్తులు ఉండవు. అందుకే దేవాలయాలు దేవుడి గది ఎందుకంటే నిర్ణయించుకుంటాం, ఆ భగవంతుడున్న చోట, చక్కటి దీపం పెట్టిన చోట, చక్కటి ధూపమున్న చోట, తులసి, మారేడు, కుసుమాలు మొదలైన మంగళకరమైనటువంటి వస్తువులున్న చోట, పసుపు కుంకుమలు, భస్మము, చందనము మొదలైన ఉన్న చోట పిశాచాది దుష్టశక్తులు ఉండవు. అందుకే అలాంటి చోటు ఏర్పరచుకుని అక్కడ భగవంతుడిని పూజ చేసి భగవత్ శక్తిని ఆవహింపజేసుకుని అక్కడ సాధన చేస్తారు. ఆ పూజకు ముందు సాధన, పూజ చేసి సాధన ఎందుకు చేయాలంటే ఆ చోటు అంత శక్తివంతం అవుతుంది. అప్పుడు మన యోగాభ్యాసాదులు కూడా దివ్యంగా ఫలిస్తాయి. ఇది గణపతి చెప్తున్న దాంట్లో ఉద్దేశం ఇక్కడ. ఈ విధంగా అటువంటి వాతావరణములు, శుద్ధమైన వాతావరణంలో తపస్సు చేయాలి సుమా. అలా కాని చోట్లలో నాభ్యసేత్ యోగవిత్ యోగం యోగధ్యాన పరాయణ, యోగధ్యానములపై ఆసక్తి కలిగిన వాడు అలాంటి విపరీత స్థలాలలో చోటులో సాధన చేయరాదు. ఒకవేళ చేస్తే ఏమవుతుంది, ఇది వివరిస్తున్నారు ఇక్కడ. ప్రతికూల పరిస్థితుల్లో ఇందాక చెప్పినట్టు మనస్థితి కానీ వాతావరణం కానీ చోటు కానీ సరిగ్గా లేకుండా యోగాభ్యాసం చేస్తే ఏమిటి? సత్ఫలితం రాదు సరికదా, దుష్ఫలితాలు వస్తాయట. ఏమొస్తాయో వివరిస్తున్నాడు. స్మృతి లోపశ్చ మూకత్వం బాధిర్యం మందతా జ్వర జడతా జాయతే సద్యో దోషాజ్ఞానాధియోగినః. స్మృతి లోపం వస్తుంది అంటే బుద్ధిశక్తి నశిస్తుంది, మూగతనం వస్తుంది, చెవిటితనం వస్తుంది, అలా బుద్ధి మాంద్యము లభించవచ్చు, జ్వరాదులు కలుగుతాయి, జడత్వం ఏర్పడుతుంది. ఇలాంటి దోషాలు వెంటనే వస్తాయట. అందుకే సరి అయిన వాతావరణం చూసుకోవాలి, శారీరక మానసిక స్థితులు కూడా చూసి యోగాభ్యాసం చేయాలయ్యా అంటూ వివరిస్తున్నాడు గణపతి. ఎన్ని సాధనకు పనికొచ్చే అంశములు చెప్తున్నాడో గురువై గణపతి. అటువంటి గణేష గురువునకు నమస్కరిస్తూ సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.